Hi viewers, welcome our channel MR Exclusives అండి. ఈ వీడియోలో నేను నేచురల్ పర్ల్స్ అండ్ కోరల్స్ తోటి, అంటే పగడాలతోటి 2 లైన్ల మాల అనేది పెట్టానండి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. ప్యూర్ న్యాచురల్ ముత్యాలండి. రైస్ పర్ల్స్ చాలా చిన్నగా ఉంటాయి, అచ్చం బియ్యం గింజల్లాగే ఉంటాయి, అందుకే రైస్ పర్ల్స్ అన్నారు. ప్యూర్ క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ అండి. ఇది వన్ లైనే మాకు 2000 దాకా ఉందండి. 2000 ఎబో కూడా కొన్ని ఉంటాయి. ఒక్కొక్కసారి 2000 అట్లా ఉంటుంది, 1900, 1800 అట్లా ఉంటుంది. ఈ రోజున్న రేటు రేపు ఉండదండి. పర్ల్స్ బాగా పెరిగిపోతూ ఉంటాయి. ఒక్కోసారి ఒక 100 రూపాయలు తగ్గొచ్చు, అట్లా ఉంటాయి అన్నమాట పర్ల్స్. కానీ మంచి natural pure first quality pearls అనమాట. ఇవి వచ్చేసి మీకు రైస్ పర్ల్స్ చాలా చిన్నగా ఉంటాయి. రైస్ ఎలా ఉంటుందో మనకి బియ్యము అలాగే ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి ప్యూర్ పగడాలు, మధ్యలో వేసినవి ప్యూర్ పగడాలు. ఓకేనా అండి. ప్యూర్ పగడాలు, 3 mm సైజ్ పగడాలు, చాలా బాగుంటాయండి. ఇట్లా లుక్ ఎలా ఉందో మీకు డాల్కి సేమ్ అలాగే ఉంటుంది. 2 లైన్స్ అనమాట, సింపుల్గా ఉంటుంది. కొంచెం చిన్నగా స్టెప్ ఉండి లేనట్టు స్టెప్ వస్తుంది కింద దానికి పైదానికి అంతా కలిపి మీకు 20 ఇంచెస్ ఉందండి ఇది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. ఇది మోడల్ నచ్చితే ఇలా చేయమంటే ఆర్డర్ ఇచ్చిన తర్వాత ప్రీ ఆర్డర్ మీద అయితే చేసిస్తామన్నమాట. ఓకేనండి. మోడల్ కోసమని ఇప్పుడు వీడియోలో పెట్టాం. ఎవరికైనా నచ్చితే మటుకు ఇది తీసుకోవచ్చు. మేకింగ్ చేసినవైతే 2 రెడీగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మళ్ళీ చేద్దాము. ప్రీ ఆర్డర్ మీద అయితే చేసుకోవచ్చు అండి. సేమ్ రైస్ పర్ల్స్ అండ్ పగడాలు అనమాట. ఓకేనా, సింపుల్గా వేసుకోవచ్చండి.